Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ మొన్న మా అమ్మ వాళ్ళ ఊర్లో బోనాల పండుగ అయితే జరిగింది. అక్కడికైతే వెళ్ళాము. అక్కడ బోనాలు అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. అన్ని బోనాలు ఒకేసారిగా వెళ్తాయి. ఊర్లో బొడ్రాయి అని ఉంటుంది కదా, అక్కడికి వచ్చి అందరూ కలుసుకొని ఆ బొడ్రాయి చుట్టూ ఐదు ప్రదక్షిణలు అయితే చేసి ఆ అమ్మవారికి మంచిగా డప్పులతో ఊరేగింపుగా అయితే బోనాలు అయితే తీసుకొని వెళ్తారు. చూడండి, అక్కడ జనం ఎంత అంటే చాలా అంటే చాలా జనం ఉన్నారు. అక్కడ నించొని చూడడానికి కూడా ప్లేస్ అయితే సరిపోలేదు. అగో ఇండ్ల పైన ఎక్కి నించొని మరీ చూస్తున్నారు. ఇంకా అలా బోనాలు అయితే వెళ్ళిన తర్వాత మా నాన్న, మా పిల్లలు, మా చెల్లి, నేను అందరం కలిసి అయితే అమ్మవారికి నైవేద్యం కొబ్బరికాయ తీసుకొని అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. ఆ అమ్మవారి గుడి దూరం అయితే ఏముండదు, ఊరికి పక్కన ఇండ్లకు పక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడి వాతావరణము. చూడండి, జనాలు అయితే ఎంత జనాలు ఉన్నారో. అక్కడ కొబ్బరికాయ కొడదామన్నా కూడా ప్లేస్ అయితే లేదు. అందుకని కాసేపు అయితే అక్కడ వెయిట్ చేసి ఆ జనాలలో అమ్మవారి దర్శనం బాగా జరగదని చెప్పేసి అక్కడ సైడ్కి అయితే నించొని వెయిట్ చేస్తున్నాము. చూడండి, అమ్మవారి పక్కన పచ్చని పొలాలు ఎంత బాగుంటుందంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అమ్మవారు ఒక రావి చెట్టు, పెద్ద చెట్టు కింద చిన్నగా ఉంటుంది గుడి, కానీ చాలా అంటే చాలా ప్లేస్ ఉంటుంది, విశాలంగా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించారో లేదో, బోనాలు ప్రతి ఒక్కరూ నైంటీ నైన్ పర్సెంట్ కుండలోనే బోనం చేసుకొని వచ్చారు. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన బోనం మట్టి కుండలో చేస్తే ఇంకా ఇష్టం అమ్మవారికి. మట్టి కుండలో నైవేద్యం చేసి బోనాన్ని పసుపు కుంకుమలతో వేప కొమ్ములతో చాలా బాగా అలంకరణ చేసి అమ్మవారికి బోనాన్ని సమర్పించుకుంటే అమ్మవారికి కూడా చాలా అంటే చాలా.
ఇష్టము.
అమ్మవారు ఈ ఆషాఢ మాసంలో పుట్టింటికి వస్తుందంట. అందుకని ఈ ఆషాఢ మాసంలో బోనాలు అయితే అంగరంగ వైభవంగా జరుపుకుంటాం కదా. మన తెలంగాణలో బోనాలు అంటేనే ఒక పెద్ద స్పెషల్, ఆడపిల్లలకి అసలు ఒక పెద్ద పండగ. ఈ ఏ పండగకి వెళ్తారో లేదో తెలియదు కానీ బోనాల పండగకి మాత్రం ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళి బోనం ఎత్తుకొని అసలు ఆ పండగ చాలా అంటే చాలా సంతోషంగా జరుపుకుంటుంది. ఇంకా అమ్మవారు కూడా ఈ ఆషాఢ మాసంలో పుట్టింటికి వస్తుందంట. అందుకని ఆ అమ్మవారికి సారె పెట్టి మంచిగా బోనం సమర్పించుకుంటే మనం మనసులో కోరుకున్న కోరికను నెరవేరుస్తుంది. బోనాల పండగకి మాత్రం ఆడపిల్లల్ని ప్రతి ఒక్కరు పిలుచుకుంటారు. వాళ్ళకు తోచినంతలో, అది వంద రూపాయలు కానీ వెయ్యి రూపాయలు కానీ వాళ్ళకు తోచినంతలో చీ పసుపు కుంకుమ చీర పెట్టి సాగనంపుతారు. చాలా అంటే చాలా సన్ మంచిగా అనిపిస్తుంది. చాలా బాగా జరుగుతాయి బోనాలు. ఇంకా మేము అక్కడే ఉండి చాలా సేపు జనాలందరూ వెళ్ళేసరికి ఉండి అమ్మవారి దర్శనం అయితే మంచిగా చేసుకున్నాము. ఇంకా మా వారు అక్కడి నుంచి ఉంటే భుజం పైన సీతాకోక చిలుక వచ్చి వాలింది. ఎంతసేపటికి అది వెళ్ళకపోతే మా చెల్లి వెళ్ళి ఊది మరి దాన్ని తీసేసింది.
వాళ్ళిద్దరు చూడండి ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా గొడవ పడుతూనే ఉంటారు. ఇంకా ఎక్కిరించుకుంటున్నారు ఒకరికొకరు. ఇంకా అక్కడ పాటలు పెడితే ఆ అమ్మవారి పాటలకి పిల్లలకైతే ఎంత బాగా ఇట్లా సంతోషంగా డ్యాన్సులు అయితే చేస్తున్నారు. అక్కడ కోళ్ళు అవి చూసి మా పిల్లలైతే మా చిన్న మా పాప అయితే భయపడింది, దగ్గరకు కూడా వెళ్ళట్లేదు. మా నాన్న మా తాత గుర్తుగా అంటే ఎప్పుడు అడ్డపంచ కడతాడు, మా తాత గుర్తుగా ఇలా కడతాను మా నాన్నలాగా అని చెప్పేసి ధోతి అయితే కట్టుకున్నాడు. చాలా వెరైటీగా అనిపించాడు మా నాన్న అయితే. ఇంకా అలా మా నాన్నతో అందరం కలిసి ఫ్యామిలీ ఫోటోలు వీడియోలు తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా ఇచ్చిన ప్రసాదాన్ని అందరం అయితే ఇక్కడ తీసుకుంటున్నాము.
ఈసారి అయితే మా
అమ్మ వాళ్ళు బోనం చేయలేరు, చేయొద్దని చెప్పేసి నేనైతే త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా పుట్టింటికి వెళ్ళి బోనాలు అయితే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా మా తమ్ముడు రాలేకపోయాడు, చిన్న చిన్న బాబున్నాడు, టూ మంత్సే, తను రాలేకపోయాడు. ఇంకా నేను మా చెల్లి ఈసారి మా పుట్టింట్లో బోనాల పండుగ అయితే ఇలా జరుపుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మీ పుట్టింటికి వెళ్ళి బోనాల పండుగ ఎలా జరుపుకున్నారు అనేది, ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా బోనాలు అయితే ఈ ఆషాఢ మాసంలో ఈ రోజుతో లాస్ట్ ముగిసిపోతున్నాయి. ఇంకా అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.